కృష్ణా పుష్కరాలను సమర్థవంతంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించిన అధికారులు, ప్రభుత్వ సిబ్బందిని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేకంగా అభినందించారు. విజయవాడలోని ఇందిరాగాంధీ పురపాలక మైదానంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆయన పాల్గొన్నారు. ముఖ్యమంత్రి నిరంతర సమీక్షలు, సూచనల వల్లే పుష్కరాల్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా సాగిగా సాగిపోయాయని అధికారులు అన్నారు. సాంకేతిక పరిజ్ఞానం వినియోగించుకోవడం ఎంతో ఉపయోగపడిందని మూడు జిల్లాల కలెక్టర్లు అన్నారు. అతిపెద్ద ఘాట్లు నిర్మించడం వల్ల భక్తులు సౌకర్యవంతంగా పుష్కర స్నానాలు చేశారన్నారు. అనంతరం పుష్కరాల్లో పనిచేసిన అధికారులు, సిబ్బందికి సీఎం జ్ఞాపికలు అందజేశారు.
టెక్నాలజీ ఎంత బ్రహ్మాండంగా ఉపయోగించామంటే మనందరం కలిసి ఇంకా రెండు రోజులు పోతే ఆఫీసర్లు మీరే టెక్నాలజీలో కూడా ఇన్నోవేట్ చేసే పరిస్థితికి వచ్చేసారు. అంటే బెస్ట్ ప్రాక్టీసే కాకుండా ఎక్కడికక్కడ మీకు ఒక ఆలోచన వచ్చింది. మీ విద్యార్థులు పెడితే ఎంతవరకు వచ్చారంటే ఇప్పుడే నాకు చెప్పినప్పుడు నాకు బాగా ఆనందం కలిగింది. మేము ఏవైతే టాయిలెట్స్ ఉన్నాయో అవన్నీ పంపిస్తే మెషిన్ లెర్నింగ్ ద్వారా వెరీ గుడ్, బాగున్నాయి, పర్వాలేదు, బాగాలేదని మెషినే ఐడెంటిఫై చేసి ఎన్ని వేలు పెట్టినా రియల్ టైంలో అది కూడా చేసే పరిస్థితి వచ్చిందంటే ఇది వినూత్నమైన అనుభవం. నేను చూశాను అన్ని ప్రాంతాల్లో ముస్లింలు వచ్చారు, వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం ప్రేయర్లు చేశారు, వాళ్ళు కూడా నదితో అనుసంధానం అయ్యారు. పాస్టర్స్ వచ్చారు, క్రిస్టియన్స్ వచ్చారు, వాళ్ళు కూడా సాంప్రదాయ ప్రకారం పూజలు చేసి ప్రేయర్లు చేసి వాళ్ళు కూడా అనుసంధానం అయ్యారు. అంటే ఈ యొక్క కృష్ణా పుష్కరాలు అన్ని మతాలను కలిపింది, అన్ని ప్రాంతాలను కలిపింది. ఇంకో పక్క యువత, నాకు ఎప్పుడు నేను చూడలేదు ఎంతమందిని, ఈసారి మెజారిటీ యువత వచ్చారు. ఎక్కడన్నా మీరు చూస్తే ఒక ఉత్సాహంతో ముందుకు వచ్చారు, బాగా బ్రహ్మాండంగా పుష్కర స్నానాలు చేశారు. ఇంకా ఒక స్టెప్ ముందుకు పోతే పిల్లలు కూడా వస్తే ఎక్కడికక్కడ సెల్ఫీ కూడా టెక్నాలజీ నేచర్ని కాపాడడానికి ఉపయోగపడింది, నేచర్తో కలిసి ఎంజాయ్ చేయడానికి కూడా ఉపయోగపడింది. కొత్త ప్రయోగం చేస్తున్నారు. విశాఖపట్నం, విజయవాడ సెన్సార్స్ పెట్టి ఆల్ స్ట్రీట్ లైట్స్ మీరు చూస్తే మనం కమాండ్ రూమ్ నుంచి, కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేసే పరిస్థితి ఉంది. సెప్టెంబర్ పదహైదు మ్యాండేట్ ఇచ్చాం. నూట ఒక్క నూట పది మున్సిపాలిటీల్లో అన్ని సెన్సార్లు పెట్టి రియల్ టైం ఇక్కడి నుంచే మానిటర్ చేస్తాం. ఆఫ్ చేయాలన్నా ఆన్ చేయాలన్నా సర్వీస్ స్టాండర్డ్స్ కూడా చేస్తాం. ఎక్కడన్నా బల్బు కాలిపోతే దాన్ని ఎవరు రీప్లేస్ చేయాలో ప్రైవేట్ వాళ్ళకి కానీ, అదే మరిగా ఆ సూపర్వైజర్ కూడా పంపిస్తారు.
Six months of planning and implementation, అది ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అదేవిధంగా సర్వీసెస్ కావచ్చు, చాలా చక్కగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మొదలుకొని చిట్ట చివరి శానిటేషన్ వర్కర్ దాకా డెడికేటెడ్గా పనిచేయడం జరిగింది. టీం వర్క్ చూపించడం జరిగింది. దీనిలో రాత్రి పగలు అంటే ఒక కొత్త work culture, almost twenty four hour work చేసినటువంటి చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. చిన్న షార్ట్ నోటీస్లో కూడా పెద్ద పెద్ద పనులు చెప్తే కూడా చాలా చక్కగా ఒక డిసిప్లిన్ పద్ధతిలో ఇవ్వడం జరిగింది.
ఈ సక్సెస్కి ప్రధానమైన కారణం మనం విశాలమైన ఘాట్స్ని కట్టడం. అంతకుముందు కేవలం ఘాట్ అంటే పది మీటర్లు పదిహేను మీటర్లు మాత్రమే ఉండే ఉన్న ఈ ఘాట్స్ని అత్యంత విశాలంగా ఏర్పాటు చేసుకుంటూ గుంటూరు జిల్లాలోనే దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర విశాలమైన ఘాట్స్ మనం డెవలప్ చేసుకోవడం ద్వారా మరి ఎంత జనసమర్థత వచ్చినప్పటికీ కూడా అత్యంత సులువుగా అక్కడున్న మల్టీ డిసిప్లినరీ టీమ్స్ కానివ్వండి, పోలీస్ యంత్రాంగం కానీ వారిని మేనేజ్ చేసి మరి చక్కగా వారికి ఈ హోలీ డిప్ ఫెసిలిటేట్ చేయడం జరిగింది.
మంచి లెర్నింగ్స్ కూడా ఈ పుష్కరాల నుంచి మనకు లభించినాయి. ఎందుకంటే టెక్నాలజీని బాగా వాడుకున్నాము, తద్వారా అనేక సమస్యలకి సొల్యూషన్స్ మనం కనుక్కున్నాము. అట్లాగే ప్రజల్లో కూడా ఒక సేవాభావం, ఒక ఇచ్చిపుచ్చుకునే ధోరణి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో గివ్ అండ్ టేక్ అప్రోచ్ బాగా పెరగడానికి అవకాశం ఏర్పడింది.
ఒక చిన్న పిలుపు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అదేవిధంగా ఆ పిలుపును మేము కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఇది ఈ పన్నెండు రోజుల్ని మనం ఒక శ్రమ అనుకుందామా లేకపోతే భగవంతుడు ఇచ్చినటువంటి ఒక ఆపర్చునిటీ అనుకుందామా అని అంటే, అందరు కానిస్టేబుల్స్, అందరు హోమ్ గార్డ్స్, అందరు విధుల్లో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా మనకి ఒక ఆపర్చునిటీ కింద తీసుకొని సర్వ్ చేద్దాం అనేటువంటి భావన వాళ్ళలో ఎప్పుడైతే నెలకొల్పగలిగామో చాలా చక్కటి రెస్పాన్స్ వచ్చింది.